ఈ ఫార్మర్ వచ్చేసి haryana కు వెళ్ళి అయితే ఆవులు అయితే కొనుగోలు చేసి ఇక్కడికైతే తీసుకొచ్చాడు.
మనకి ఆవు వచ్చేసి లక్ష నలభై వేలు చెప్పిండు, తక్కువ అన్నాడు. ఫస్ట్ స్టాప్ మనకు జైపూర్ దగ్గర ఉంటుంది. థర్టీ డేస్కి అబౌవ్ తక్కువ ఉంటే ఆవు జర్నీలో ఇబ్బంది పడి ఆవు జర్నీలోనే ఈన ఈనొచ్చు. ఫస్ట్ వచ్చిన వారం రోజుల వరకు సూపర్ నైపర్ మాత్రం అస్సలు ఇవ్వద్దు. ఎందుకంటే
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you thank you very much అండి. ఈ రోజు అయితే మనం ఈ వీడియో అయితే చాలా అందరికీ అయితే యూజ్ అవుతుందండి, ఎందుకంటే ఇది చాలా ఉపయోగపడే వీడియో. haryana నుంచి వచ్చిన తర్వాత ఇక్కడైతే వీడియో అయితే తీయలేదు ఇంతవరకు, అందుకోసమని మనం అయితే ఫార్మర్ దగ్గరికి వచ్చి అయితే తీస్తున్నాము. ఇక్కడ ప్రజెంట్ మనం షాద్నగర్ దగ్గర, రంగారెడ్డి జిల్లా మనం షాద్నగర్ దగ్గర ఉన్నామండి. కేశంపేట కొండారెడ్డిపల్లి విలేజ్లో ఉన్నాము ప్రజెంట్. ఈ ఫార్మర్ వచ్చేసి haryana కు వెళ్ళి అయితే ఆవులు అయితే కొనుగోలు చేసి ఇక్కడికైతే తీసుకొచ్చాడు. ఒకసారి ఎట్లా తీసుకొచ్చాడు, ట్రాన్స్పోర్ట్ ఎట్లా, ఆ లోడ్తో పాటు కూడా వచ్చాడంట, అన్ని విషయాలు అయితే మనం కనుక్కుందాము. ఒకసారి నీ పేరు, మన లొకేషన్ ఒకసారి చెప్పవా?
నా పేరు సందీప్, మా విలేజ్ కొండారెడ్డిపల్లి, కేశంపేట మండల్, రంగారెడ్డి డిస్టిక్. మనది ఫామ్ వచ్చేసి కాకినాడ రోడ్డుకు ఉంటుంది. మనం ఆవులు haryana నుంచి తీసుకున్నాం. haryana నుంచి తీసుకునేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ టేక్ కేర్ని జాగ్రత్తగా వెనక బండిలో కూర్చుండా లేదా చెక్ చేసుకోవాలి. ఆవులు ఎక్ ఎక్కించినప్పుడు వాళ్ళు ఎలా ఎక్కించారో అన్లోడ్ చేసేటప్పుడు కూడా అలా ఫస్ట్ ఫైవ్ స్టాప్స్ ఉంటాయి వాళ్ళకు hyderabad కి. వేరే దిక్కు మనకు తెలియదు కానీ మనకైతే ఫైవ్ స్టాప్స్ ఉంటాయి. ఫైవ్ స్టాప్ల ఫోర్ స్టాప్స్ వాళ్ళకు ఉంటాయి. ఫోర్ స్టాప్స్లో వాళ్ళు దింపినప్పుడు ఆవులు ఎలా దింపుతారు, ఎలా కేర్ చేస్తున్నారు చూడాలి. చూసినప్పుడు మనం ఫీడింగ్ మంచిగా ఇస్తురా లేదా టేక్ కేర్ చెక్ చేస్తుండా లేదా ఫస్ట్ ప్రతి మినిట్ చెక్ చేస్తాడు ఖచ్చితంగా. చెక్ చేయకుంటే మనం అలర్ట్ అలర్ట్ చేసి వాళ్ళని చెక్ చేపియాలి. లేదంటే ఆవు కింద పండుకున్నప్పుడు ఆవు చంక తొక్కడం, ఆవు కాళ్ళు కానీ ఆవు డ్యామేజ్ కావడం జరుగుతాయి. ఎప్పుడైనా సరే ట్రాన్స్పోర్ట్లో ఆవు నిలబడేటట్టు చూసుకోవాలి మనము. haryana నుంచి మనకు ఫస్ట్ స్టాప్ మనకు జైపూర్ దగ్గర ఉంటుంది. జైపూర్ దగ్గర ఆవులను అన్లోడ్ చేసినప్పుడు వాళ్ళు ఫీడింగ్ ఇస్తారు, ప్లస్ దానా ఇస్తారు, ప్లస్ మెడిసిన్ ఇస్తారు. మెడిసిన్ ఇచ్చేటప్పుడు ఒకసారి చెక్ చేసుకోవాలి, ఇస్తురా లేదా అవ్వదని చెప్తురా. కాబట్టి చెక్ చేసుకున్నప్పుడు మనం ఆవులు మంచిగా ఉన్నప్పుడు చెక్ చేసుకొని చూసుకోవాలి. తర్వాత మనకు ఆవులు అన్లోడ్ ఎలా చేశారో అప్లోడ్ అన్లోడ్ డౌన్ చేసినప్పుడు చెక్ చేసుకొని మళ్ళీ ఎక్కించేటప్పుడు కూడా అలా చెక్ చేసుకొని ఎక్కియాలి. మన ఆవులు అనేది ఎలాంటి డ్యామేజ్ లేకుండా మనకి ఇక్కడైతే కొండారెడ్డిపల్లికి సేఫ్గా వచ్చాయి. మనకు వచ్చిన తర్వాత మన వెటర్నరీ మనకు అందుబాటులో ఉన్న డాక్టర్ని తోటి చెక్ చేపియాలి. ఆవు కన్ మనకు అనుకూలంగా ఉందా లేదా, మన వెదర్కి సెట్ అవుతుందా కాదా. వెదర్కి మనకు సంబంధం లేదు. ఫీడింగ్ విషయం వస్తే ఫీడింగ్ ఫస్ట్ వచ్చిన వారం రోజుల వరకు సూపర్ నైపర్ మాత్రం అస్సలు ఇవ్వద్దు. ఎందుకంటే సూపర్ నైపర్ ఇస్తే ఆవు అనేది పురుగు కొడుతుంది. పురుగు కొట్టినప్పుడు ఆవు అనేది తొందరగా వీక్నెస్ అవుతుంది. వీక్నెస్ తోటి డాక్టర్ మళ్ళీ వచ్చి మీరు అందుకు ఇస్తారు అవన్నీ అడుగుతారు. కానీ అప్పుడు మనం ఏం చేయాలంటే సూపర్ నైపర్ తగ్గించి వరిగడ్డి కానీ జొన్న సొప్ప కానీ లేదంటే గోధుమ సొప్ప కానీ అది ఎక్కువ ఆవుకి ఫీడింగ్ ఇస్తే మంచిగా ఉంటుంది. తర్వాత మనం మెడిసిన్ మెడిసిన్ కానీ స్కై జెల్ కానీ లేదంటే ఇంకా జెల్స్ చాలా ఉంటాయి, స్పీడ్ అప్ జెల్స్ ఉంటాయి, కొన్ని మెడిసిన్ ఉంటాయి. అవి ఇచ్చుకొని మనం ఆవును అనేది మెయింటెనెన్స్ చేసుకుంటే ఏం కాదు. అట్లాంటిది మనకు ఆవు మంచిగా ఉంటుంది.
ఓకే, మీకు ఫస్ట్ ఇప్పుడు వచ్చేటప్పుడు దారిలో ఎన్ని స్టాప్స్ ఉన్నాయి? ఫైవ్ స్టాప్స్ అన్నారు కదా.
ఫోర్ స్టాప్స్ ఉంటే ఫైవ్ స్టాప్ మనకు వస్తుంది, hyderabad లోకి వచ్చేస్తుంది.
ఓకే, hyderabad కు మనకి ఫైవ్. ఓకే, మీరు నైట్ మొత్తం ఎట్లా నైట్ మొత్తం జర్నీయా ఎట్లా?
నైట్ మొత్తం జర్నీ ఉంటుంది, డే టైం మొత్తం అన్ అన్లోడింగ్ అప్లోడింగ్ ఉంటుంది.
ఓకే, అక్కడ వాళ్ళ స్టాప్ దగ్గర ఆపుతారు.
ఆపుతారు, ఆవులను దింపుతారు, ఆవులను కడిగేస్తారు, ప్లస్ ఫీడింగ్ ఇస్తారు, ప్లస్ మెడిసిన్ ఇస్తారు.
ఓకే, అక్కడ దించి అంటే పాలు పాలు ఇచ్చే ఆవులు తీసుకుంటే అక్కడ పాలు కూడా పిండేసుకుంటారు.
పాలు పిండి మనము ఓన్లీ కట్టిన ఆవే తెచ్చుకోవాలని లేదు, పాలు ఇచ్చే ఆవైనా తెచ్చుకోవచ్చు. కానీ లాగ్ అనేది ట్రాన్స్పోర్ట్లో ఇబ్బంది పడుతుంది అంతే.
ఓకే.
ఆ milk అనేది ట్రా అన్లోడ్ చేసిన అన్నప్పుడు వాళ్ళు milk కొంటారు, కొంతమంది ఉంటారు ఆడ కొనేటోళ్ళు, వాళ్ళు కొంటారు, మనకు ఎలాంటి ఇబ్బంది ఉండదు milk వచ్చిన ఆవైనా సరే.
ఇప్పుడు కేర్ టేకర్ ఒక ఆయన వచ్చాడు నీతో పాటు, నువ్వు ఇద్దరు డ్రైవర్లు, నువ్వు
ఇద్దరు డ్రైవర్లు వచ్చారు, నేను నేను ఆ బండిలోనే వచ్చిన.
బండిలోనే వచ్చినావు. ఓకే, మొత్తం ఎన్ని రోజులు పట్టింది సందీప్ నువ్వు అక్కడి నుంచి మన hyderabad రావడానికి?
ఫైవ్ డేస్ పట్టింది.
Five days.
Five days ఈడికి వచ్చినాం, వచ్చిన
వీడికి ఫిఫ్త్ డే ఇక్కడ వచ్చావు. ఓకే, ఆవుల్ని తింపడం అదంతా నువ్వు హెల్ప్ చేసావు వాళ్ళకి? వాళ్ళే?
చేసిన. అట్లా ఏం లేదు, మన ఆవులు మనం చెక్ చేసుకోవడం, వాళ్ళకి హెల్ప్ చేయడం మనకు తప్పులేదు. మన వాళ్ళే అని కాదు, మనం తీసుకొని పోతే వాళ్ళు నీళ్ళు తాపుతారు కానీ కడగడం కానీ వాళ్ళు చేస్తారు. కానీ మనం దింపేటప్పుడు చూసుకోవాలి అంతే,
ఓకే, దింపి ఎక్కించేటప్పుడు మనం జాగ్రత్తగా చూసుకుంటే.
చూసుకోవాలి అంతే. జాగ్రత్త చూసుకుంటే ఆవుకు అనేది ఎలాంటి ఎఫెక్ట్ డ్యామేజ్ కానీ కాదు.
ఓకే, అంటే మనం లోడ్తో పాటు వస్తే మనకి చాలా ప్లస్ పాయింట్ ఏమో.
ప్లస్ పాయింట్ ఉంటుంది. రాకున్నా కూడా ఏం కాదు, వారు నన్ను సేఫ్ అనేది తీసుకొస్తాడు. కానీ మనం మనం ఉంటే కొంచెం ధైర్యం ఉంటుంది అంతే.
ఓకే, మీరు ఇక్కడి నుంచి మీరు haryana కి ఎట్లా వెళ్ళారు, ఎవరిని అప్రోచ్ అయ్యారు, ఎలా కాంటాక్ట్ ఎలా అయ్యారు అని ఒకసారి.
మనం అరుణ్ అన్న వీడియో అప్లోడ్ చేశాడు. వీడియో చూసి అన్నకు ఫోన్ కాంటాక్ట్ చేస్తే అన్న ఇమీడియట్గా రమ్మంటే ఫ్లైట్ బుక్ చేసుకొని ఇమీడియట్గా ఫ్లైట్లో వెళ్ళాం.
ఓకే.
ఢిల్లీలో దిగినాం. ఢిల్లీలోకి వెళ్ళి క్యాబ్ బుక్ చేసుకొని haryana వెళ్ళాం. haryana లో ఆవులు ఫస్ట్ చూడంగానే నచ్చినాయి. ప్లస్ నైన్ చెప్పింది, నైన్లో త్రీ వేరే దగ్గర ఉండే, ఫస్ట్ సిక్స్ తీసుకున్నాం, తర్వాత త్రీ వేరే దగ్గర తీసుకున్నాం, మళ్ళీ వన్ వేరే దగ్గర తీసుకున్నాం. మొత్తం టోటల్ మన లోడ్ టెన్ వచ్చినాయి. వెహికల్ చిన్న వెహికల్ వస్తే ఇబ్బంది పడతాయి అనుకున్నాం, కానీ వెహికల్ కూడా మంచిదే, పెద్దది ఇచ్చారు మనకు.
ఓకే
ఆవులు కూడా సేఫ్గా మనకు ఎక్కిచ్చారు.
ఓకే, అరుణ్ కూడా ఇప్పుడు అరుణ్ మీతో వచ్చాడా? అరుణ్ బ్రదర్
అరుణ్ వస్తానన్నాడు కానీ వెహికల్ స్పేస్ లేదు. అంటే మా బావ దగ్గర ఇద్దరు కలిసి వచ్చారు, వాళ్ళిద్దరు సపరేట్ వచ్చారు, ట్రైన్లో వచ్చారు వాళ్ళిద్దరు.
సపరేట్ వచ్చారు. ఇప్పుడు hyderabad నుంచి మీరు ముగ్గురు ఒకేసారి పోయారా?
ఇద్దరు ముగ్గురం ఒకటేసారి వెళ్ళాం.
ముగ్గురు ఒకేసారి పోయి అక్కడి నుంచి ఢిల్లీ నుంచి haryana వెళ్ళిపోయారు.
haryana వెళ్ళిపోయి haryana ఆవులు తీసుకున్నాం మనం.
ఆవులు. ఓకే, ఒకే ఫామ్ చూ చూసి సెలెక్ట్ చేసుకున్నారా లేకపోతే చాలా ఫార్మ్స్ తిరిగారా అక్కడ?
ఒక ఐదారు ఫార్మ్స్ తిరిగినాం. అందులో మూడు ఫామ్లలో మనకు ఆవులు నచ్చినాయి.
తిరిగిరా?
మూడు ఫామ్లలో రెండు ఆవు రెండు ఫామ్లలోనే మనం ఆవులు తీసుకున్నాం.
ఓకే, ఇప్పుడు అన్నీ కూడా ఎన్ని నెలల సుడి తీసుకున్నారు, ఎన్ని తీసుకున్నారు?
మనం మినిమం ఫార్టీ ఫైవ్ డేస్ తీసుకున్నాం, ఎందుకంటే జర్నీ ఎఫెక్ట్ ఉంటాయి కాబట్టి ఫార్టీ ఫైవ్ డేస్ తీసుకోవాలి, లేదంటే థర్టీ డేస్ అబోవ్నే ఉండాలి ఎప్పుడైనా సరే ఆవు అనేది.
ఓకే
థర్టీ డేస్కి అబోవ్ తక్కువ ఉంటే ఆవు జర్నీలో ఇబ్బంది పడి ఆవు జర్నీలోనే ఈన ఈనొచ్చు.
ఓకే
ఈనప్పుడు మనకు ఆవు పాలు అవన్నీ ఇబ్బంది అవుతుంది. ఆవు ఎప్పుడైనా సరే ఫార్టీ ఫైవ్ డేస్ ఉండాలి, లేదంటే థర్టీ డేస్ పైన ఉండాలి.
ఓకే
నేను ఒక ఆవు తీసుకున్న జర్నీ వల్ల ఒకటి కొంత తొందరనే నేను థర్టీ డేస్ అనుకున్నా, కానీ తొందర మనం ఇక్కడికి వచ్చి జర్నీ నుంచి ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. ఫిఫ్టీన్ డేస్ లోపు రెండు ఆవులు ఎన్ని నాకు.
ఓకే
ఒక ఆవు మంచిగానే ఉంది కానీ ఒక ఆవు జర హెల్త్ బాగాలేదు, ఫీవర్ వచ్చింది దానికి.
ఓకే ఇప్పుడు
దానికి డాక్టర్ చెక్ చేస్తుండే ఏం కాలేదు. ఫీడింగ్ ఒకటి కొంచెం ఇబ్బంది తింటుంది అంతే.
ఇప్పుడు ఈ ఆవులు వచ్చి ఎన్ని రోజులు అవుతుంది సందీప్?
మనకి ఫిఫ్టీన్ డేస్ అవుతుంది అన్న ఆవులు వచ్చి.
ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. ఓకే, పదిహేను రోజులు అయితే అవుతుందని చెప్తున్నారు ఈ ఆవులు. ఇక్కడికి వచ్చి మనకి కేశంపేట దగ్గర ఉన్నాం ప్రజెంట్ అయితే. ఇక్కడైతే haryana నుంచి అయితే డైరెక్ట్ లోడ్ అయితే తీసుకొచ్చారు రైతు దగ్గర ఉండి వెళ్ళి. అరుణ్ ద్వారా మీరు అక్కడికి అరుణ్ అప్రోచ్ అయ్యారు.
అరుణ్నే అప్రోచ్ అయినాం ఫస్ట్ మనం.
అరుణ్ అయితే అక్కడ ఫార్మర్ తీసుకుని వెళ్ళి అక్కడైతే కొనుగోలు చేయించాడు. మీకు అరుణ్ నెంబర్ కూడా మీకు వీడియో మీద ఉంటుంది, ఒకసారి మీరు మాట్లాడుకోతే ఏ ఏమైనా డీటెయిల్స్ ఉంటే వాళ్ళు మాట్లాడుకోవచ్చు డైరెక్ట్. సందీప్, నీకు haryana ఎట్లా అనిపించింది ఫస్ట్ ఆఫ్ ఆల్?
haryana మంచిగానే ఉంటుంది కానీ మనకు ఫుడ్ అనేది ఇంకోలా ఉండదు. ఫుడ్ అనేది మన స్టేట్ దాటితే ఎవరి స్టేట్ వాళ్ళకి ఫుడ్ వాళ్ళకి ఇష్టం ఉంటుంది, మన స్టేట్ మన ఫుడ్ మనకి ఇష్టం ఉంటుంది.
ఓకే
అక్కడ ఫుడ్ కొంచెం వేరే ఉంటుంది, అలవాటు చేసుకుంటే తిని ఉండొచ్చు.
ఓకే, ఇప్పుడు అక్కడ మీరు వెళ్ళిన ఫామ్కి వాళ్ళ రేట్ ఎంత చెప్పారు ఆవుది? వాళ్ళు మన అరుణ్ ఎంతకు మా బేరం మాట్లాడాడు?
మనకి ఆవు వచ్చేసి లక్ష నలభై వేలు చెప్పిండు, తక్కువ అని అన్నాడు. అరుణ్ అన్న మనకు నైంటీ సెవెన్ థౌసండ్కి ఇప్పించిండు. ట్రాన్స్పోర్ట్ టోటల్ మొత్తం వచ్చేసి మనకు వన్ ల్యాక్ ఎయిటీన్ థౌసండ్ పడ్డది.
One lakh eighteen. Milk capacity average ఎంత?
మనకు ఫార్టీ ఫైవ్ చెప్పారు, మనం అంత అనుకోవద్దు, థర్టీ ట్వంటీ ఫైవ్ ఇస్తే చాలు మనకు.
థర్టీ.
మన వెదర్కి మన ఫీడింగ్కి, వాళ్ళ ఫీడింగ్ వేరు, వాళ్ళ వెదర్ వేరు, వాళ్ళ మెయింటెనెన్స్ వేరే ఉంటుంది, మన మెయింటెనెన్స్ వేరే ఉంటుంది, మన ఫీడింగ్ వేరే ఉంటుంది.
అవును. ఓకే, వాళ్ళైతే చెప్పడం లక్ష నలభై చెప్తే నైంటీ సెవెన్కి ఫిక్స్ అయిపోయింది.
ఫిక్స్ అయిపోయింది మనకు total amount one lakh eighteen థౌసండ్కి వచ్చేసింది.
ఓకే, ఒక ట్రా ఒక ఒక ఆవుకి ట్రాన్స్పోర్ట్ ఎంత పడుతుంది?
మనకు ఫిఫ్టీన్ థౌసండ్ పడుతుంది ఒక ఆవుకు అప్రాక్సిమేట్.
ఫిఫ్టీన్ ఒక ఆవుకి వచ్చేసి అప్రో అప్రాక్సిమేట్లీ ఒక ఫిఫ్టీ పదిహేను వేలు అయితే ఒక ఆవుకి అయితే మనకి hyderabad hyderabad వరకు అయితే అవుతుంది haryana నుండి. బేరం బాగానే మాట్లాడాడు అయితే. బేరం మాట
అరుణ్ అన్ననే మాట్లాడారు, అరుణ్ అన్నకే మనం టోటల్ పేమెంట్ చేసినాం, వాళ్ళు మనకు సంబంధం లేదు.
ఓకే,
మనకు ఓన్లీ అరుణ్ అన్నతోటే అప్రోచ్ అయ్యి మనం అమౌంట్ కట్టేసి, ప్లస్ టోటల్ అమౌంట్ కూడా కట్టలే, ఫైవ్ ల్యాక్స్ అమౌంట్ కట్టాం, టెన్ ల్యాక్స్ అబోవ్ అయింది, ఫైవ్ ల్యాక్స్ కట్టినాం, ఫైవ్ ల్యాక్స్ అన్లోడ్ చేసినాక ఇక్కడికి వచ్చినాక కట్టినాం, ఫామ్కి వచ్చినాక మనం ఫైవ్ ల్యాక్స్ అనేది పే చేసినాం.
ఇక్కడ ఇక్కడికి వచ్చాక మీ ఫామ్కి వచ్చాక మళ్ళీ ఓకే, సగం పేమెంట్ అయితే అక్కడ కట్టారు, సగం పేమెంట్ అయితే ఇక్కడ ఫామ్కి వచ్చాక అయితే కట్టారు. సందీప్, ఒకసారి నాకు అరవై వేలు డెబ్బై వేలకు కూడా అక్కడ ఆవులు దొరుకుతాయి కదా, మరి మీరు వన్ ల్యాక్ అరౌండ్ ట్వంటీ దాకా ఎందుకు పెట్టారు?
అరవై వేలకు దొరికితే మనకి ఇలాంటి ఆవు దొరకదన్న. First of all journey effect చాలా పడుతుంది దానికి. జర్నీ ఎఫెక్ట్ పడ్డప్పుడు ఆవు కూలపడడం కానీ, అలే పండుకొని జర్నీలనే ఇబ్బంది పడి చనిపోవడం కానీ జరుగుతాయి.
Okay.
Seventy thousand, sixty thousand, forty five thousand కూడా దొరకవచ్చు. కానీ మనం బ్రీడ్ వేరే ఉంటుంది, ప్లస్ క్రాస్ బ్రీడింగ్ ఉంటుంది. మనకు అలాంటి ఆవులు వద్దు. తీసుకుంటే మీ ఇష్టం, ఉంటాయి కాదని లేదు. ఆవు అనేది తొందర చనిపోవడం కానీ అలాంటి ఆవులు తీసుకుంటే, మనకి ఇలాంటి ఆవులు తీసుకుంటే ఎలాంటి ఇబ్బంది లేదు. నాకు వచ్చినాక కూడా ఆవు ఎలాంటి ఇబ్బంది పెట్టలేదు, మంచిగా ఉంటుంది. మన ఫీడింగ్ కానీ సెట్ అవుతాయి. ఎప్పుడైనా సరే తక్కువ వస్తుందని ఆశపడిపోతే మాత్రం రిస్క్లో దిగుతారు అన్న.
ఓకే, పేమెంట్ ఎలా చేసావు సందీప్ ఇప్పుడు అరుణ్కి? అరుణ్కి డైరెక్ట్ నువ్వు అరుణ్కే చేసావుగా? వా
నేను అరుణ్కే చేశాను, నాకు వేరే వాళ్ళు తెలియదు. మనం అరుణ్ తోటే మాట్లాడాం, అరుణ్నే కన్సీవ్ అయ్యాం మనం ఫస్ట్. అరుణ్కే ఫైవ్ ల్యాక్స్ పేమెంట్ చేసేసి మనం దగ్గరికి వచ్చినాం.
ఓకే, ఫైవ్ ల్యాక్స్ అక్కడ పేమెంట్ చేసి ఇక్కడికి ఫామ్కి దిగినాక ఫైవ్ ల్యాక్స్
ఇక్కడ ఫైవ్ ల్యాక్స్ అతను ఉంటే ఫైవ్ ల్యాక్స్ మనం అతనికే ఇచ్చేస్తాం, లేదంటే ట్రాన్స్పోర్ట్ చేయొచ్చు.
ట్రాన్స్ఫర్ చేస్తాం. బ్రీడ్ cows ఎందుకు తీసుకున్నారు? లోకల్ cows కూడా, లోకల్ cows ఎందుకు తీసుకోలేదు?
మనం ఇప్పుడు ఎర్నింగ్ అన్న ఎర్నింగ్ స్టేజ్లో మనకు milk కెపాసిటీ ఎక్కువ ఉండాలని అనుకుంటున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము కొత్తగా పెట్టినాం షెడ్, నాకు అంత అనుభవం లేదు, మా అన్న వాళ్ళకి అంత అనుభవం లేదు. కొత్తగా పెట్టినాం, అరుణ్ అన్న మంచిగానే ఉంటాయి అన్నాడు, తెలుసుకున్నాం కొంచెం ఆవుల గురించి, తిరిగినాం, రీసెర్చ్ చేసినాం. తర్వాత ఈ బ్రీడింగ్ మనకు ఇది డెన్మార్క్ బ్రీడ్, ఈ బ్రీడ్లో మనం సెలెక్ట్ చేసుకుంది. hf కాదు ఇది, డెన్మార్క్.
ఓకే, అచ్చా అచ్చా,
ఏబిఎస్ ఉన్నాయి మన అయితే ఒకటే ఉంది hf ఆవు, మిగతా అన్ని మంచిగానే ఉన్న ఆవులకు ఎలాంటి ఇబ్బంది లేదు మనకు.
ఓకే ఓకే. మీరు ఇప్పుడు haryana వెళ్ళినాక సెలెక్ట్ చేసుకున్నారా లేక ఆల్రెడీ అరుణ్ సెలెక్ట్ చేసి పెట్టాడా?
అరుణ్ అన్న సెలెక్ట్ చేసి పెట్టిండు, అందులో మనకు నచ్చితే తీసుకో, లేదంటే వద్దు, నీకు నచ్చినే తీసుకో, లే ఎలాంటి రిస్క్ లేదు, ఇబ్బంది లేదు.
చేసి పెట్టిండా? ఓకే.
మనకు నచ్చినాయి అరుణ్ అన్న సెలెక్ట్ చేసిన దాంట్లో కొన్ని నచ్చినాయి తీసుకొని వచ్చేసినాం.
ఓకే, మళ్ళీ అరుణ్ ఏమైనా సెలెక్ట్ చేసి అవే సేమ్ తీసుకోవాలని చెప్పి ఏమైనా ఫోర్స్ చేశాడా లేక మీ ఇష్టంతోనే నచ్చినవి తీసుకున్నారా?
లేదు లేదు మనకు నచ్చినవి తీసుకున్నా అని చెప్తున్నా కానీ మన ఆయన ఆయన సెలెక్ట్ చేసి పెట్టిండు, మనకు నచ్చినవి తీసుకున్నాం. అందులో ఇంకొకటి నచ్చింది టెన్ తీసుకొని వచ్చినాం మేము టోటల్.
ఓకే
నైన్ అనుకొని వెళ్ళినాం కానీ టెన్ తీసుకొని వచ్చినాం మేము టోటల్.
ఓకే. haryana నుంచి అయితే ఆవులు తీసుకొచ్చారండి సందీప్ ఫార్మరు. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారు సందీప్ యాక్చువల్గా ఈ ఫామ్?
లే లే ఇప్పుడే స్టార్టింగ్.
స్టార్ట్
డాడీ చేసిండు ఫైవ్ ఇయర్స్ బ్యాక్, మనకు అంత అనుభవం లేదు, చిలక వాళ్ళు చేసిండు. ఇప్పుడు మనం ఈ బ్రీడింగ్ అయితే ఇప్పుడే first time.
First time
Plus shed కూడా నిన్న మొన్న కట్టినాం, కన్స్ట్రక్షన్ చేసినాం.
కన్స్ట్రక్షన్ చేసింది. ఓకే,
మనం ఎర్నింగ్ ఇప్పుడే స్టార్టింగ్. ఇది
ఇప్పుడే చేసి. ఓకే, షెడ్కి ఎంత అయింది సందీప్? షెడ్కి
షెడ్కి మొత్తం టోటల్ ఫైవ్ ల్యాక్స్ అయింది.
five lakhs.
కొంచెం వేరే ఖర్చులు, గడ్డికి దానికి దీనికి ఒక వన్ ల్యాక్ ఖర్చు వచ్చింది మనకు. టోటల్ సిక్స్ మొత్తం టోటల్ నాకు షెడ్డుకు ఆవులకు వచ్చేసి సెవెంటీన్ ల్యాక్స్ అబోవ్ అయింది అన్న.
Okay, seventeen lakh one seven మొత్తం అన్ని అన్ని ఆవులు అయిపోయింది, షెడ్ అయిపోయింది, మొత్తం అయిపోయింది.
One seven lakhs above అయింది. ఆవులు అన్నీ వచ్చేసి మ్యాట్స్ అన్నీ టోటల్.
ఓకే, మ్యాట్స్ కూడా కొనుగోలు చేశారు.
మ్యాట్స్ కూడా కొనుగోలు చేసినాం.
ఈ ల్యాండ్ మీ ఓనా లీజా?
Own own land own land
Own land. ఎన్ని ఎకరాలు మొత్తం? ఎన్ని ఎకరా ఉంది?
three X
Three acres. అటు గ్రాస్ ఏది పెట్టారు? గ్రాస్ కో
పర్నేపర్ ఉంది మనకు, ప్లస్ జొన్న చేను ఉంది రెండు, ప్లస్ మక్క సొప్ప ఉంది, వరి గడ్డి కూడా ఉంది మనకు.
జొన్న చేను, ఈ రెండు మెయిన్. వరిగడ్డి కూడా. ఓకే, ఇవి పచ్చిగా మనకి గడ్డి గ్రాస్ మాత్రం ఇవన్నీ ఇన్ని రకాలు పెడతారు మీరు. ఓకే, ఇప్పుడు వచ్చిన పదిహేను రోజుల నుంచి ఎలా అనిపించింది ఈ ఆవులు మీకు? ఓకేనా, మీకు సెట్ అయిపోతున్నాయా?
ఆవులు సెట్ అయినాయి కానీ జర్నీ జర్నీ ఎఫెక్ట్ ఉంటాయి కొంచెం, తగ్గాలంటే ఇంకో వన్ మంత్ పడుతుండొచ్చు.
మనమే కొంచెం ఉంటుంది. ఓకే,
కానీ ఇంత తొందరగా మంచిగా సెట్ అవుతాయని అనుకోలేదు, మంచిగా సెట్ అయినాయి.
సెట్ అయినాయి మంచిగానే. ఓకే, మీకు అనుభవం ఉందా డాడీ త్రూ మీరు ఇంకా?
డాడీ త్రోనే మనకు అంత.
ఓకే ఓకే డాడీ అయితే ఇదివరకు ఫైవ్ ఇయర్స్ చేశారు. ఓకే, మీరు ఇప్పుడు ప్రజెంట్ మీరు ఓన్లీ డైరీనా లేకపోతే ఇంకేమైనా వర్క్ చేసుకుంటారా?
లే డైరీ ఉంది, ప్లస్ వేరే వర్క్ కూడా ఉంది.
వేరే వర్క్ కూడా చేసుకుంటారు. ఓకే, మీకు ఈ రంగంలోకి రావాలని ఎలా అనిపించింది? ఇంట్రెస్ట్తోనా లేకపోతే?
ఇంట్రెస్ట్ తోటే వచ్చినాం.
ఇంట్రెస్ట్.
అంటే బయట రీసెర్చ్ చేసినాం ఎన్నో బిజినెస్లు పెడదామని, కానీ అవన్నీ ఫెయిల్ అవుతాయని అనుభవంతో ఉంది పొలం ఉంది ఎందుకు బిజినెస్ పెట్టొద్దని ఇదే బిజినెస్ పెట్టుకున్నాం.
ఓకే, ఇప్పుడు ఆ రెండు ఆవులు డెలివరీ అయినాయి కదా, అవి జున్ను పాలు ఎన్ని ఇస్తున్నాయి ప్రజెంట్ మనకి
రెండు ఇప్పుడు ఒకటైతే మనకు సిక్స్ సిక్స్ అండ్ హాఫ్ ఇస్తుంది.
పూటక?
ఒకదానికి కొంచెం ఫీవర్ ఉంది, ఫీవర్ వచ్చిన దానివల్ల పాలు విండలేదు.
పాలు వినలేదు. ఇప్పుడైతే సిక్స్ సిక్స్ అండ్ హాఫ్ పూటకి ఇస్తుందా లేకపోతే రోజు?
Per per day twelve litres అబోనే ఇస్తుంది జున్ను వాళ్ళు.
ఓకే, జున్ను పాలు ఓకే ట్వెల్వ్ లీటర్స్ అబోనే ఇస్తుంది. వాళ్ళు వాళ్ళు ఎన్ని చెప్పారు మనకి అక్కడ?
మనకు జున్ను వాళ్ళు చెప్పలే కానీ పాలు milk కెపాసిటీ మనకు అది వచ్చేసి థర్టీ చెప్పిరు, థర్టీ థర్టీ ఫైవ్ చెప్పిరు.
మామూలు థర్టీ.
మనకు ట్వంటీ ఫైవ్ ట్వంటీ వరకు ఇచ్చినా మనకు ఇబ్బంది ఏం లేదు.
ఇప్పుడు కొత్తగా పెట్టే డైరీ ఫార్మ్స్ ఉంటారు కదా, కొత్తగా వచ్చేవాళ్ళు ఈ ఫీల్డ్లోకి ఎలాంటి ఆవులు తీసుకోమని మీరు చెప్తారు?
వాళ్ళ ఇష్టమని మనం చెప్పాలని ఏం లేదు. ఇలాంటి haryana నుంచి తెచ్చుకున్నప్పుడు ప్లస్ మనం ఒక టెన్ డేస్ ముందు వెళ్ళి మీకు నచ్చాలనుకుంటే టెన్ డేస్ ముందు వెళ్ళి చెక్ చేసుకొని మరి తీసుకోవచ్చు. లేదంటే అరుణ్ అన్నకి చెప్పినా అరుణ్ అన్న తెచ్చిస్తాడు ఒకటి రెండు ఆవులు అయితే. లేదు మనకు లోడు కొత్తగా షెడ్ పెడుతురు, మనకు టెన్ కావాలి లేదంటే ఫైవ్ కావాలన్నా మీరు వెళ్ళి తెచ్చుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ చెక్ చేసుకోవాలి ఆవులు అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ చెక్ చేసుకొని తీసుకొని రావాలి. మనకు మెడికల్ సర్టిఫికేట్ ఉన్నాయి దీంట్లోకి. ఇప్పుడు ట్రాన్స్పోర్ట్లో చెక్ చేయించారు, తీసుకొని వచ్చేసినాం మనం.
ఓకే ఓకే, ట్రాన్స్పోర్ట్లో వచ్చేటప్పుడు అన్నీ కూడా సర్టిఫికేట్ లీగల్ డాక్యుమెంట్స్తో.
సర్టిఫికేట్లు ప్లస్ ఇల్లీగల్ తీసుకొని వచ్చినాం, డాక్యుమెంట్స్ తోటే తీసుకొని వచ్చినాం.
ఓకే ఓకే అన్ని డాక్యుమెంట్స్తో తీసుకొచ్చారు. ఓకే, మన దగ్గర అయితే మా haryana నుంచి వచ్చాక సెట్ అయిపోయినాయి ఆల్మోస్ట్.
సెట్ అయిపోయినాయి, ఇప్పుడు మనకి ఎలాంటి ఇబ్బంది ఏం లేదు.
అక్కడ మీరు ఫార్మ్స్ దగ్గర తీసుకున్నారా, రైతుల దగ్గర తీసుకున్నారా? haryana ఫార్మ్స్ దగ్గర ఉన్నాయి.
ఫార్మ్స్ దగ్గర తీసుకున్నాం మనం. ఫామ్ అంటే అరుణ్ అన్న గ్యాదర్ రైతుల దగ్గర గ్యాదర్ చేసి మనకు ఒక ఫామ్లో సెలెక్ట్ చేసిండు.
ఫార్మ్స్ దగ్గర చూసి ఫామ్. ఓకే,
ఆ సెలెక్ట్లో మనకు ఒక సిక్స్ కన్ఫర్మ్ అయిపోయినా వేరే షెడ్లో ఒక ఫోర్ తీసుకున్నాం, టోటల్ టెన్ తీసుకొని వచ్చినాం.
ఫోర్ తీసుకున్నారు, టెన్ తీసుకున్నారు. ఓకే, దీనికైతే నైంటీ సెవెన్ పడింది. మిగతా వాటికి ఎంత పడింది? సేమ్ అందా అప్రాక్సిమేట్లీ?
అన్నీ ఆల్మోస్ట్ సెవెన్ ఆవులకు నైంటీ సెవెన్ థౌజండే.
విత్
ఒక ఒక ఓకే మనకు తక్కువ పడ్డది, ఆ తరపు ఉంది ఫస్ట్ లాక్ క్వశ్చన్ అది మన సెవెంటీ ఫైవ్ థౌజండ్ పడ్డది ఒకటి.
ఓకే సెవెంటీ ఫైవ్ ఒకదానికి. మిగతా వాటికి కూడా
అది ఒక్కదానికి మిగతా నైంటీ సెవెన్ థౌజండ్ అబోనే పడ్డాయి కొంచెం.
ఇప్పుడు వచ్చిన తర్వాత మీ ఆవులకి ఫీడింగ్ ఎలా ఇస్తున్నారు? అంటే దానా కానీ గడ్డి కానీ ఎట్లా?
మనం సూపర్ నేపర్, జొన్న సొప్ప, వరిగడ్డి, మక్క సొప్ప, టోటల్ ఫోర్ మిక్స్ బట్టి మనం ఫీడింగ్ ఇస్తున్నాం ఇప్పుడు.
ఓకే ఓకే, రెండు పూటలు ఇస్తున్నారా?
ఇప్పుడు నేను సూపర్ నేపర్ అనేది తగ్గించిన, పురుగు కొడుతున్నాయి కాబట్టి కొంచెం హెల్త్ ఇష్యూ వస్తున్నాయి, దానివల్ల సూపర్ నేపర్ తగ్గించి
ఓకే, వరిగడ్డి.
వరిగడ్డి ఎక్కువ ఉంచుతాం.
ఓకే, ఎండుగడ్డి వేస్తున్నారు.
ఎందుకంటే పురుగు కొట్టేది అనేది తగ్గిస్తుంది ఎండుగడ్డి, కొంచెం హీట్ ఉంటుంది అది.
ఓకే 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 ఇప్పుడు ఈ వీటికి ఏమైనా ఇన్సూరెన్స్ ఏమైనా ఉందా లేకపోతే చేపి?
లేదు చేపియాలి ఇప్పుడు ఇంకో
ఓకే, మనం ఇక్కడ వచ్చి చేపి చేపించుకోవచ్చా?
చేపించవచ్చు.
ఎట్లా ప్రాసెస్ ఏమైనా ఐడియా ఉందా?
ప్రాసెస్ మనకు ఐడియా లేదు, అప్రోచ్ కావాలి, ఇంకా టైం పడుతుంది అన్నారు.
తెలుసు. అచ్చా, ఓకే. జస్ట్ అయితే మీరు అక్కడి నుంచి అయితే తెచ్చారు.
తెచ్చాం, తెచ్చి ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. చేపియాలి ఇన్సూరెన్స్ కూడా చేపియాలి.
ఓకే, అక్కడైతే అన్నీ స్టూడియో తెచ్చారు.
ఇంకా
ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ చెక్ చేశారా? అక్కడ ఏమన్నా చెక్ చేశారా?
చెక్ చేస్తారు, చెక్ చేసి మనకు సర్టిఫికేట్ ఇచ్చినాకనే మనం ఆవు కొనుగోలు చేసినాం. ప్లస్ డాక్యుమెంట్స్ అన్నీ చూసినాకనే మనం ఆవు అనేది తీసుకున్నాం.
ఓకే
బిల్లు అవన్నీ చూశాకనే మనం ఆవు సెలెక్ట్ చేసుకున్న తర్వాతనే మనకు లోడింగ్ చేస్తారు.
ఓకే. ఎన్ని నెలల సూడితో ఉన్నాయి అన్నీ ఆల్మోస్ట్ అందాదా?
ఆల్మోస్ట్ ఎయిట్ మంత్స్
ఎయిట్ మంత్స్, ఎనిమిది నెలలు
ఇంకో వన్ మంత్ లోపు డెలివరీ అవుతాయి అన్నీ.
డెలివరీ అయితే ఒక
జనవరి లోపు మనకు ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి, మనకు milk కూడా అన్ని ఇస్తాయి ఆల్మోస్ట్.
అన్నీ వెళ్తాయి. ఓకే, ఇప్పుడైతే అన్నీ కూడా ప్రెగ్నెంట్ ఉన్నాయి, రెండు అయితే డెలివరీ.
ప్రెగ్నెంట్ ఉన్నాయి, రెండు రెండు డెలివరీ అయినాయి నిన్ననే, అవి కూడా
అన్నీ కూడా దూడలు కూడా మంచిగా ఉన్నాయా?
మంచిగానే ఉన్నాయి.
రెండు దూడలు అయితే ఎఫెక్ట్ ఏం లేదు, బాగానే ఉన్నాయి.
దూడలకు ఎలాంటి ఎఫెక్ట్ లేదు, బాగున్నాను.
ఓకే, మీరు అక్కడ ఎన్ని రోజులు ఉన్నారు సందీప్?
నేను ఒక్కరోజు కూడా లేనన్నా, మార్నింగ్ వెళ్ళా, నైట్కే
హరి అంటే మీరు అక్కడ మార్నింగ్ వెళ్ళి నైట్ వరకు?
నైట్ వరకు రిటర్న్ అయినాం.
ఓకే, నోటుతో పాటు లారీలో ఎక్కించారు.
లారీలో వచ్చేసిన నేను.
అచ్చా అచ్చా, ఓకే,
మన ఆవులు అనేది ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్లోనే చెక్ చేసి తీసుకున్నాం.
తీసుకున్నారు. ఓకే, మీరు అక్కడైతే సంతలు గిట్లా ఏం తిరగలేదు, జస్ట్ ఫామ్.
తిరగలే మనం ఫార్మ్స్ ఎక్కువ అనేది తిరగలే, త్రీ ఫోర్ తిరిగినాం, అది కూడా జస్ట్ చెక్ చేసినాం ఆవులు ఎలా ఉన్నాయని. తర్వాత అరుణ్ అన్న సెలెక్ట్ చేసినాయి మంచిగా ఉన్నాయని అవే తీసుకున్నాం మనం.
ఓకే, అరుణ్ బ్రోకి అయితే ఎవరన్నా వీడియో మీద నెంబర్ ఉంది, కాల్ చేయొచ్చు. ఒకటి రెండు కావాలన్నా ఇక్కడికి పంపిస్తారు కదా, ఎక్కడ ఒకటి రెండు కావాలన్నా ఆవులు కావాలన్నా పంపిస్తారండి ఇక్కడ బ్రీడ్.
తెప్పిస్తాడు, డెలివరీ చేస్తాడు ఇక్కడ మనకి. ఎవరైనా సరే హాఫ్ అమౌంట్ పే చేస్తే అన్న ఆవు అనేది తెచ్చిస్తాడు. తర్వాత ఫుల్ ఫుల్ పేమెంట్ తీసుకుంటాడు.
ఓకే, మీ ఫామ్కి వచ్చిన తర్వాతనే కూడా ఇంకా హాఫ్ పేమెంట్ అయితే చేసినా కూడా మనోడైతే పంపిస్తామని కూడా చెప్తున్నారు. సందీప్ కూడా అలానే ఫైవ్ ల్యాక్స్ అక్కడ పే పే చేశారంట, ఇక్కడికి వచ్చాక కూడా కంప్లీట్ ఫైవ్ ల్యాక్స్ అయితే పేమెంట్ చేసామని చెప్పారు.
ఫైవ్ ల్యాక్స్ పే చేస్తాడు.
ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు కూడా నేను వీడియో మీద నెంబర్ ఉంది, direct Arun Arun brother call చేస్తే ఒకటి రెండు కావాలన్నా కూడా మనోడు పంపిస్తాడు. మీరైతే చూసుకోవచ్చు. అక్కడ బ్రీడ్కి సంబంధించింది అయితే ఎక్కువ కాస్ట్ పడుతుంది. ఇంత కాస్ట్ ఎందుకంటే బ్రీడ్ బ్రీడ్ is important, వేరే ఉంటుంది కాబట్టి.
breed వేరే ఉంటుంది, hf మనకు hf కాదు అన్నట్టు.
మామూలు నలభై వేలకు కూడా ఆవులు దొరుకుతాయి, కాకపోతే క్వాలిటీ ఉండవు. ఇక్కడికి వచ్చాక చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయంట. ఈ ఆవులు అయితే ఇక్కడికి వచ్చి అయితే పదిహేను నుంచి పదిహేను పదిహేను రోజులు అవుతుంది, ఫిఫ్టీన్ డేస్ అయితే అవుతుంది కూడా.
పది ఫిఫ్టీన్ డేస్ అవుతుంది, ఫిఫ్టీన్ డేస్ అవుతుంది.
చాలా కరెక్ట్గా ఉన్నాయి, మనకు సెట్ అయిపోయాయి అనమాట. మిగతా ఆవులు అయితే కొన్ని బక్క చిక్కిపోయి చాలా ట్రాన్స్పోర్ట్లు చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అక్కడ నుంచి వేరే రాష్ట్రాల నుంచి తెచ్చుకునేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. మంచి మంచి పర్సన్ అయితే తీసుకొని అయితే వెళ్ళి కొనుగోలు చేయాలి. ఎందుకంటే అన్నీ తెలిసిన వ్యక్తిని తీసుకొని వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి అందుకోసమనే మంచి వ్యక్తిని అయితే తీసుకొని వెళ్ళండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు కూడా డైరెక్ట్ నేను వీడియో మీద నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోండి. దానా ఏమి ఏమైనా ఇస్తున్నారా సందీప్? దానా గిట్లా
పత్తి చెక్క, గోధుమ పొట్టు మెయిన్. దీని గోధుమ పొట్టు అలవాటు ఉంటాయి అక్కడ సైడు. వాళ్ళు అనేది డైరెక్ట్ ఇస్తారు గోధుమ పొట్టు, నానబెట్టడం కానీ అలాంటివి ఏం చేయరు, దా ఫీడింగ్లోనే ఇచ్చేస్తారు డైరెక్ట్.
వాళ్ళే
నేనైతే పత్తి చెక్క, గోధుమ పొట్టు రెండు నానబెట్టిస్తున్నా.
మక్కపిండి కూడా ఇస్తా, కానీ ఇప్పుడు పొదుగు ఆపులు వస్తాయని ఇస్తలేను.
ఓకే
పాలు ఎర్నింగ్ టైంలో ఇస్తా.
ఓకే. ఇప్పుడు వాళ్ళు అక్కడ ఏ దాన పెడుతున్నారు చూసారా మీరు? వాళ్ళు అక్కడ
ఓన్లీ వాళ్ళు పత్తి చెక్క వాళ్ళు కూడా వాడతారు, కానీ వాళ్ళు మిక్స్డ్ దాని ఉంటుంది, అది మనకు ఇవ్వలేరు. మన దిక్కు దొరుకుతుందో ఇంకా కనుక్కోలే, కనుక్కుంటా, కనుక్కున్న తర్వాత తీసుకుంటాం.
ఓకే ఓకే
వాళ్ళైతే మిక్స్డ్ దాని ఒకటి పెడతారు. ప్లస్ ఎక్కువ శాతం అయితే గోధుమ పొట్టు, గోధుమ పొట్టు వాళ్ళైతే రెగ్యులర్ ఒక దాని ఇష్టం ఉన్నంత వాడేసిపోతారు వాళ్ళు.
అంతే. ఇప్పుడు ఇప్పుడు మనకి తొమ్మిది ఉన్నాయా? ఇప్పుడు ఒకటి వేరే వాళ్ళు తీసుకురు.
తొమ్మిది ఉన్నాయి, ఒకటి వేరే వాళ్ళు తీసుకు.
ఇప్పుడు ఈ తొమ్మిదిటికి రోజుకి గడ్డి ఎంత అవుతుందో, గడ్డి గ్రాస్ అంటే ఎన్ని కేజీలు వేస్తున్నారు ఒక్కొక్క దానికి అందాదా?
కేజీస్ అంటే ఒక ట్రబ్బులా త్రీ టబ్స్ ఇస్తానా, ఒక ట్రబ్లో minimum five to six K Gs ఉంటుంది, ఫిఫ్టీన్ కేజీస్ వరకు.
Three tubs. ఓకే. Morning morning ఒకటి, మార్నింగ్ సేమ్, ఈవినింగ్ కూడా same as it is వేస్తున్నారు.
same
Okay. Milk capacity
afternoon మొత్తం వాటర్ ఉంటాయి గాడిలో. వా వాటర్ తాగిన తర్వాతనే మళ్ళీ నైట్కే మన ఇష్టం ఉన్నట్టు దాంట్లోకి అలవాటు చేస్తే అక్కడ అలవాటు అది ఉండదు. మార్నింగ్ ఈవినింగ్ అలవాటు ఉంటుంది దానికి. ప్లస్ అక్కడ ఇలా మనం కట్టేసాం, ఇక్కడ ఇక్కడ అక్కడ ఇలా కట్టేసి ఉండవు, ఓపెన్ ప్లేస్ ఉంటుంది, ఓపెన్ ప్లేస్లో కొట్టేస్తారు.
ఓకే.
మేము కూడా చేసి చూస్తున్నాం ఓపెన్ ప్లేస్
ఆహా, అచ్చా అచ్చా. ఓపెన్ ప్లేస్లోనే కట్టేస్తారు. ఓకే. ఈ షెడ్కి మొత్తం ఫైవ్ ల్యాక్స్ ఖర్చు అయిందా? ఓకే. ఈ రేకులు అయితే ఏంది మొత్తం టోటల్గా అయితే?
మొత్తం టోటల్.
ఓకే. ఎంత ల్యాండ్, ఎంత ఎంత ల్యాండ్లో కట్టారు ఇది?
ఇది
అందాజ ఎంత అందాజ ఎంత ఉంటుంది మామూలుగా?
ఇట్లా సిక్స్టీ ఉంది, ఇట్లా థర్టీ ఉంది.
Sixty thirty size. Okay. ఎన్ని పడతాయి ఇది ఇటు సైడు అటు సైడు?
టెన్ టెన్ పడతాయి, twenty twenty పడతాయి,
Ten ten. Okay, twenty పడతాయి మనకి buffaloes కానీ ఆవులు కానీ రెండు అయినా పది పది.
ట్వంటీ పది పది పడతాయి.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.